ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. చాలా మంది వివాహమైనటువంటి పురుషుల నుండి వచ్చేటటువంటి ఒక మాట ఏంటంటే, మేడం నేను మా అమ్మగారికి మా శ్రీమతి గారికి మధ్యలో ఇరుక్కుపోతున్నాను, అసలు వాళ్ళిద్దరికీ నేను ఏ రకమైన విషయం చెప్పినా కూడా ఎందులోని ఎవరూ తగ్గట్లేదు, అస్సలు నాకు మనశ్శాంతి లేకుండా చేసేస్తున్నారు, వాళ్ళిద్దరి మధ్యలో నలిగిపోతున్నాను, అసలు ఇలాంటి పరిస్థితులు రావడానికి కారణాలు ఏంటి మేడం, దానికి ఏమైనా రెమెడీస్ ఉంటే చెప్పండి అంటున్నారు. సామాజిక పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు ఇద్దరు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు, గొడవలు పడుతున్నారు అంటే దానికి కొంతవరకు జాతక ప్రభావం కూడా ఉంటుంది. కానీ ఇద్దరు స్త్రీలే కదమ్మా, కొంచెం ఆలోచించండి, ఆ చుట్టుపక్కల ఉండే మీ అబ్బాయి మీ భర్త ఎంత ఇబ్బంది పడుతున్నారో అనే విషయాన్ని ఆలోచించండి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? సరే, నేరుగా విషయానికి వద్దాం. జాతక వశాత్తు జ్యోతిష శాస్త్రం వశాత్తు తల్లిని సూచించే గ్రహం చంద్రగ్రహం, భార్య లేదా భర్త అంటే కలత్రాన్ని సూచించేటటువంటి గ్రహం శుక్రుడు. ఎవరి జాతకంలోనైతే ఈ పురుషుల జాతకంలో ఈ చంద్రుడికి శుక్రుడికి సంబంధించి లోపాలు ఏర్పడినా, వాళ్ళు బలహీనపడినా, ఇద్దరు రాశి చక్రంలో మీ జాతక చక్రంలో ఒకే చోట ఉన్నా వాళ్ళ ఇద్దరి మధ్యన కూడా మీరు నలిగిపోయే అవకాశాలు ఉంటాయి. అత్త గాని కోడలు గాని ఇద్దరు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అయ్యి ఒకే చోట ఉండడానికి ఇష్టపడరు. అందుకు ప్రత్యేకించి ఇప్పుడు ఎవరైతే ఇలా బాధపడుతూ ఉండే భర్తలు ఉంటారో వాళ్ళకి నేను ఇచ్చేటటువంటి చిన్న పరిష్కార మార్గం ఏంటి అంటే, సోమవారం నాడు గౌరీదేవికి కుంకుమార్చన చేయించుకోండి. అదేవిధంగా శివాలయానికి వెళ్ళి పాలతో, నీళ్లతో, పంచదారతో ప్రత్యేకించి మీ గోత్రనామాలు చెప్పి మీకు ఈ సమస్య తొలగిపోవాలి అని నమస్కారం చేసుకొని సోమవారం నాడు అభిషేకం శివుడికి చేయించండి. వీలైతే నవగ్రహాలయానికి వెళ్ళి చంద్రుడికి ప్రత్యేకించి పాలతో అభిషేకం చేయడము, ఒక కేజీ పావు బియ్యాన్ని అక్కడ ఉండే అయ్యవారికి దానం ఇవ్వడం చేయండి. దీని వలన మీ తల్లిగారు మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ఇంకా మీ శ్రీమతి గారి విషయానికి వస్తే సూచించేటటువంటి గ్రహం శుక్రుడు కదా, అందుకోసం శుక్రవారం నాడు తెల్లటి పుష్పాలతో లక్ష్మీదేవిని అష్టోత్తరంతో పూజ చేయడము, శుక్రవారం కేజింపావు బొబ్బర్లు గుడిలో దానం ఇవ్వడము, దాంతోపాటు మీరు మీ శ్రీమతి నవగ్రహాలయానికి వెళ్ళి శుక్రవారం నాడు శుక్రగ్రహం చుట్టూ చక్కగా మూడు ప్రదక్షిణాలు చేయడము, కేజింపావు బొబ్బర్లు దానం ఇవ్వడం చేయండి. దీనివల్ల మీ శ్రీమతి గారు మిమ్మల్ని అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ రెండు గ్రహాలని మీరు కొంచెం బ్యాలెన్స్ చేస్తూ ఉంటూ వాటికి రెమెడీస్ చేసుకోవడం వల్ల మీకు ఈ మానసిక ఒత్తిడి అనేది వాళ్ళిద్దరి మధ్యన నలిగిపోవడం అనేది తగ్గుతుంది. ప్రత్యేకించి మీ జాతకంలో ఇలాంటి ఇబ్బందులు ఉంటే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ లో కనిపించే శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయాన్ని